Telangana రాష్ట్రంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ధాన్యం సేకరణ, పత్తి, మొక్కజొన్న, సోయా చిక్కుడు కొనుగోళ్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రులు తుమ్మల, ఉత్తమ్లు జిల్లా కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు పంటల సేకరణపై పలు అంశాలు చర్చించారు.
ఇటీవల సంభవించిన మొంథా తుఫాన్ కారణంగా రాష్ట్రంలో ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు తెలంగాణ వ్యవసాయ శాఖ నివేదికను సమర్పించింది. తుఫాన్ కారణంగా నష్టం వాటిల్లిన జిల్లాల్లో పర్యటించిన వ్యవసాయ శాఖ అధికారుల బృందం దెబ్బతిన్న పంటల వివరాలను సర్వే చేసి నివేదికను సిద్ధం చేసినట్టు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రాష్ట్రంలో ముప్పై మూడు శాతానికి పైగా పంట నష్టం జరిగిన వివరాలు సేకరించడం జరిగిందని, అందులో ఇరవై ఏడు జిల్లాల్లోని ఒక లక్ష ఇరవై రెండు వేల నూట నలభై రెండు మంది రైతులకు చెందిన ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు ఎకరాల్లో నష్టం వాటిల్లిందని మంత్రి అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎన్డీఆర్ఎఫ్ కింద ఇసుక మేటలకు ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు ఎకరానికి, నీటిపారుదల కింద సాగైన పంటలకు ఎకరానికి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై, వర్షాధార పంటలకు మూడు వేల నాలుగు వందల నలభై, తోటలకు ఎకరానికి తొమ్మిది వేల నూట ఆరు రూపాయల చొప్పున మొత్తం డెబ్బై కోట్ల నిధులు రాష్ట్రానికి ఇవ్వాల్సి ఉందని, గతంలో వరదలు సంభవించినప్పుడు కూడా కేంద్రం నుంచి రాష్ట్రానికి ఎలాంటి సాయం అందలేదని, త్వరలోనే పంట నష్టపోయిన అన్నదాతలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఎకరానికి పదివేల చొప్పున పరిహారం చెల్లించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి తుమ్మల ఈ సమావేశంలో తెలిపారు. వీటితో పాటు పంట సేకరణ, కొనుగోలు కేంద్రాల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లా కలెక్టర్ల సమీక్షా సమావేశంలో మంత్రి వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.